ఓకే సార్, ఇప్పుడు మీరు వైజాగ్ నుంచి వెళ్ళారు కదండి.
అవునండి.
అయితే వైజాగ్లో ఏంటంటే చాలామంది కళాకారులు, టెక్నీషియన్స్ ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ హైదరాబాద్ కానీ చెన్నై కానీ ఇక్కడ నుంచి అంటే కొంచెం వర్క్ నేర్చుకున్న వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ ఉండట్లేదు సార్.
హ్మ్. హ్మ్.
లేదా నా దగ్గర కూడా ఏంటంటే సౌండ్ ఇంజనీర్గా నా దగ్గర అసిస్టెంట్గా చేరిన వాళ్ళు కూడా హైదరాబాద్ వెళ్ళిపోయి సెటిల్ అయిపోతున్నారు.
హ్మ్. ఓకే.
ఎందుకు వైజాగ్లో సెటిల్ అవ్వలేకపోతున్నారు? ఎందుకు వైజాగ్ ఇండస్ట్రీ ఇంకా డెవలప్ అవ్వలేకపోతుంది?
హ్మ్.
ఇక్కడ చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు, వాళ్ళకి చాలా ఇష్టం నటించాలన్నా.
హ్మ్. హ్మ్. అవునండి.
మీరు కూడా ఏంటంటే నేను మామూలుగా అన్నారంటే వైజాగ్ అనేది చిన్న ప్రపంచం, దీంట్లో అవకాశాలు తగ్గుతాయి, అందుకని నేను వెళ్ళిపోయానని కూడా మీరు చెప్పడం జరిగింది కదా సొంతంగా.
హ్మ్. అవునండి. అవునండి.
అది రాకుండా వైజాగ్ని కాపాడే ఉద్దేశం ఎలాగా, ఏ విధంగా వైజాగ్ ఇండస్ట్రీని డెవలప్ చేయొచ్చు?
అంటే చూడండి, ఇప్పుడు రెండు రకాలు ఉన్నాయండి. అంకితం అవడం అన్నది ఒక పని మీద, వాడు ఎక్కడున్నా కూడా ఒక వ్యక్తి అతని అవసరం ఉన్నా అతనిలో ఏమంటారు నిష్ణాతత ఉంటే అతను ఎక్కడున్నా అక్కడికి వెళతారు. ఎస్పీబి గారు ఇక్కడ ఆయన చెన్నైలోనే ఉన్నారు, హైదరాబాదు తరలి వెళ్ళలేదు.
అవును
అలాగే బాలమురళి కృష్ణ గారు వెళ్ళలేదు.
అవును అవును.
వాళ్ళ గురించి పాటలు అక్కడికి వచ్చేవి, బాంబే నుంచి కూడా అక్కడికి వచ్చి పాడించుకునేవాళ్ళు. నా ఉద్దేశంలో అది మన జన్మభూమితో ఏమంటారు ఉండే అనుబంధానికి సంబంధించిన ప్రశ్న ఇది. ఇక్కడ గ్రహించాల్సింది ఏంటంటే, పై చదువులకి విదేశాలకు వెళ్ళిన వాళ్ళు ఎలా చదువుకొని వచ్చి స్వదేశానికి మళ్ళీ తిరిగి వచ్చి సేవ చేసుకుందాం అనుకుంటారో చాలామంది ఉన్నారు. మళ్ళీ వాళ్ళ పల్లెటూళ్ళకు వెళ్ళి అక్కడికి వెళ్ళి, నిన్న కూడా ఏదో కూడా కూర్మావరం అని చెప్పేసి ఏదో శ్రీకాకుళం ఒక జిల్లా గురించి చూశానండి.
కూర్మవరం, శ్రీకూర్మం, శ్రీకూర్మం ఏమో.
కూర్మవరం, శ్రీకూర్మం ఏదో ఊరు పేరు శ్రీకూర్మం.
అవును
అక్కడ ఈ రోజుల్లో 2024లో ఇటువంటి ఒక ఊరు ఉన్నదన్నది ఈ భూమి మీద ఆశ్చర్యానికి గురి చేసిందండి.
అవును అవును అవును.
అంటే మనసు పెడితే అది నిజమవుతుందండి. అంటే ఇక్కడ ఏమవుతుందంటేనండి, ఇప్పుడు నేను వెళ్ళడం వల్ల కారణం ఏంటంటే, నేను ఒకటే చెప్తానండి, చెప్పడం అంటే నా ఉద్దేశం, నేను ఎవరికి చెప్పటం లేదు, నేను ఎటువంటి సందేశాలు ఇవ్వదలుచుకోలేదు, నేను ఏది ఆచరిస్తున్నానో చూడమంటున్నాను. ఎందుకంటే నేను కరెక్ట్ అని ఎప్పుడు తెలుస్తుందండి? నేను ఆచరించేది సక్సెస్ అయినప్పుడు.
సక్సెస్ అయ్యారు, సక్సెస్ అయ్యారు. అవును
ఇప్పుడు జెమిని ఉదాహరణ ఎందుకు చెప్పానంటే, నేను అక్కడ ఉన్న ప్రాంతంలో నేను ఉండేటప్పుడు మకుటం లేని మహారాజులు ఇంకొక ముగ్గురు ఉన్నారు, నా పైన ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
అవును అవును.
వాళ్ళని కూడా వద్దని నన్ను పిలవడానికి కారణం ఏంటి? అదే నిష్ణాతత, అర్హత. అది ఎవరు గుర్తించాలి? అందరూ గుర్తించలేరు. మన బంధువులో మన మిత్రులో కరతాళ ధ్వనులు ఇవ్వగలరు, కానీ ఆ సాంకేతికతతో పాటు ఇచ్చిన అర్హతను వాళ్ళు తీసుకురాలేరు. ఆ ప్రామాణికాలు ఎవరైతే క్రియాశీలకంగా దాన్ని నిర్మిస్తాడో వాడికి మాత్రమే ఆ అర్హత ఉంటుంది. అదే కళాభవన్ మణి గారు, అదే శరణ్ డైరెక్టర్ గారు, అదే నిర్మాతలు వాళ్ళు కూడా. సో ఇక్కడ నేను చెప్పే పాయింట్ ఏంటంటే, నేను నా ఉద్దేశం పాయింట్ కాదు, నేను ఎలా ఆచరించానని చెప్పడానికి కారణం ఏమంటే, నాకు అప్పుడు వసతులు లేవు ఇక్కడ. నేను చెన్నైలో కూడా స్థిరపడలేకపోయాను.
అంటే ఏ ఇయర్ సార్ యాక్చువల్లీ మీరు వెళ్ళింది?
86 అండి, 85లో సినిమా చేశాను, చేసిన 86లో వెళ్ళిపోయాను.
86. అవును
వెళ్ళిన తర్వాత ఏమైందంటే చాలా చాలా చిత్రంగా జరిగిందండి. అక్కడ పూర్ణ మార్కెట్ దగ్గర హెచ్ఎంహెచ్ బేకరీ అని ఉండేది.
అవును.
అది మేమందరం కూడా పాలిటెక్నిక్ చేసేటప్పుడు మా తాతగారు డాక్టర్గా ఉండేటప్పుడు వాళ్ళు మేము స్నేహితులు అనమాట. నాకు ఫోన్ లేదు, అందువల్ల ఏంటంటే వాళ్ళు నెంబర్ పీపీ నెంబర్ పెట్టుకునేవాడిని, అక్కడి నుంచే కాంటాక్ట్.
ఓకే. ఓకే.
నేను ఎవరు పడితే వాళ్ళకి ఫోన్ చేసేవాడిని. అక్కినేని నాగేశ్వరరావు గారికి వాళ్ళ ఆఫీస్ తెలుసుకొని, వాళ్ళు ఎవరు పట్టించుకోరు, అయినా కూడా నన్ను పిలుస్తారు, నాకు పని ఉంది చెన్నైలో నా చాలామంది వెయిట్ చేస్తున్నాను నా కోసం. ఆ చిన్నప్పుడు మాటలు ఇవే, ఆ మాటలే నన్ను పంపించాయి, ఆ మాటలే వాళ్ళు అలాంటి సహకారం.
అవును.
అక్కడ సీత ఆంటీని మా నాన్నగారు సిస్టర్స్ కోయంబత్తూరులో ఉండేవారు. వేసవి సెలవులకు అక్కడికి వెళ్ళామండి. వెళ్ళినప్పుడు అక్కడ నేను తెలుగు పాట పాడుతుంటే పక్కింట్లో వాళ్ళు విని, మా ఆంటీ ఇంట్లో పాడుతుంటే పక్కింట్లో వాళ్ళు తెలుగు వాళ్ళు, వాళ్ళు ఎవరికో ఫోన్ చేసి సీత ఆంటీ అని చెప్పి బాగా రిచ్ పీపుల్ వాళ్ళు ఫోన్ చేసి ఇలా ఒక పాట విన్నాను అంటే ఏదో ఆశ వాళ్ళకి ఆకర్షంగా అనిపించింది, వస్తావా ఆ అబ్బాయి పాడుతున్నాడు ఇక్కడే ఉంటాడంటే ఉంచానని చెప్తే ఆవిడ వచ్చారు.
అవును. అవును.
They are multi millionaires.
Okay.
వాళ్ళు ఏం చెప్పారంటే, బాబు నువ్వు ఎప్పుడు కావాలంటే చెన్నై వచ్చేసాయి, మా గెస్ట్ హౌస్ ఉంది, ఆఫీస్ ఉంది, నీకు అన్ని ఏర్పాట్లు కూడా ఉంటాయి, ఫుడ్ ఉంటుంది, అన్నీ ఉంటుంది, నువ్వు ట్రై చేసుకో, నువ్వు రావాలి, నీలాంటి వాడే రావాలి, నువ్వు మాకు చాలా సంతోషం అని చెప్పి అక్కడ సపోర్టు. అప్పటికి నాకు కాలేజ్ అయిపోయి సినిమా వచ్చిన తర్వాత ఆవిడ ఇంకా కాన్ఫిడెన్స్ పెరిగిపోయింది వాళ్ళకి.
ఓకే.
ప్రవీణ్ చక్రవర్తి ఇక్కడ రాకముందే సినిమా చేశాడన్న వెంటనే వాళ్ళు ఇమీడియట్గా పిలిచారు. అయితే అక్కడ ఏమైందంటే తమిళం నాకు రాదు, భారతీరాజు గారు ఇద్దామనుకున్న చివరి నిమిషంలో భాష రాక నేను ఆ సినిమాలు కొన్ని కోల్పోయానండి.
ఓకే.
అలా ఆలస్యం అయిపోతున్న తరుణంలో ఇంకా అక్కడి నుంచి వెంపటి చిన్న సత్యం గారి దగ్గర అప్పటికే నేను కూచిపూడి నేర్చుకుంటున్నాను. ఇక్కడ శ్యామలవర్ధిని గారు విశాఖపట్నానికి చెందిన గురువారు, ఆవిడ లెటర్ ఇవ్వడము, అక్కడ ఒక పక్క సీనియర్స్ రమ్యకృష్ణ గారు, తులసి, రాజలక్ష్మి గారు, హేమమాలి గారి పిల్లలు, అదంతా ఒక ప్రపంచం.
ఓకే.
అదక్కడ ఒక 300 మంది కూచిపూడి కళాకారులు ఉంటారు, బాలు గారి ఫ్యామిలీ. అక్కడ అందరు పరిచయాలు పెరిగాయి. అక్కడ సాయి కుమారు సోదరి ప్రియా అని చెప్పి నా ఫ్రెండే, తను నా వాయిస్ వింది.
ఓకే.
అయ్యప్ప దర్శకుడు, వాళ్ళ బ్రదర్ మీకు తెలుసు, తను మృదంగానికి అక్కడికి వచ్చేవాడు. ఎందుకో నా గొంతులో వాళ్ళు ఏం గమనించారో తెలియదు, నాకైతే తెలియదు ఏముందో. వాళ్ళు వెంటనే ఫోన్ చేసి సాయికి ఏం చెప్పారంటే, సాయి ఒక్క అబ్బాయిని చూసారా, డెఫినెట్గా నేను ఒక్కసారి వాడు వాయిస్ విను, నేను వాడిని పిలిపిస్తానంటే సాయి కూడా నన్ను పిలిపించారు.
ఓకే.
తను స్టూడియోలో నా వాయిస్, అప్పటికే సాయి కుమారు చాలా పెద్ద హీరో, నేను అప్పటికి ఏం తిరుగుతున్నాను, ట్రై చేస్తున్నాను అనమాట అన్నింట్లో.
అవును. అవును. అవును.
అతను విన్నతో చెప్పాడు, ప్రవీణ్ చాలా లైఫ్ ఉంటుందమ్మా. ఆ తర్వాత సాయి కాంబినేషన్లో ఒక 200 సినిమాలు చెప్పుంటా.
ఓకే.
తన హీరో అయితే నేను విలను, ఒక మెయిన్ క్యారెక్టర్స్, ఇద్దరు హీరోలు ఉంటే ఇద్దరు హీరోలు, అలా జరిగిపోయింది. ఈ
అంటే ఇప్పుడు సాయి కుమార్ గారు యాక్చువల్‌గా ఇండస్ట్రీలో ఉన్న టాక్ ఏంటంటే, ఇప్పుడు డబ్బింగ్ ఆర్టిస్ట్స్ ఉన్నారనుకోండి సార్, సాయి కుమార్ గారు ఎలాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయరు అని చెప్పేసి ఒకటి ఉంది.
సార్
అదేమన్నా మీరు ఫేస్ చేశారా ఇప్పుడు అలాంటి?
అంటే మీకు ఈ ఈర్ష్యాద్వేషాలు ఎప్పుడు కూడా ఇద్దరు సోదరుల మధ్య కూడా ఉంటుందండి. ఇది మన సంస్కృతిలో, మన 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 సామాజిక వ్యవస్థలోనే ఇది ఉంటుంది.
అవును.
మీరు ఇప్పుడు మీకన్నా నాకు ఎక్కువ ఛాన్సులు వచ్చాయనుకోండి, రేపు ఇక్కడ ఉంటే నేను కొంచెం అసూయ పొందుతాను, సహజం అది. కాకపోతే దాన్ని బ్యాలెన్స్ చేయడం కొంచెం కష్టమే. అది ఉంటుందండి, అది ఉంటుంది. ఉన్నా కూడా రాణించగలగాలి కదా. నేను ఈ ప్రశ్నకు ఒక చిన్న సందేశం ఏంటంటే, నేను ఎక్కువగా ఆహ్వానించానండి. నన్ను చాలా వాటిల్లో అంటే ఏమంటారు, ఇప్పుడు నేను చెప్పిన సినిమాలు ఈ 1400 కాకుండా ఇంకొక 150 అద్భుతమైన సినిమాలు ఉండి ఉండాలి నాకు.
అవును.
ఆ 150 కూడా ఎలాంటివి ఉండాలంటే ఒక చాలా చాలా పెద్ద, ఇప్పుడు బాహుబలిగా అనుకోండి, ఏదైనా అనుకోండి, అలాంటివి ఉండాలి.
అవును.
బట్ అన్నీ లేవు నాకు, అలాంటివి లేవు.
అవును.
అప్పుడు నేనేం చేశానంటే నేను వేరే మార్గాలు, జెమిని టీవీలో న్యూస్ రీడర్ని, మొట్టమొదటి న్యూస్ రీడర్ని, రెహమాన్ గారికి యాంకర్ని, 175 పాటలకు మ్యూజిక్ డైరెక్టర్ని, కొన్ని వేలాది సీరియల్స్కి వచ్చేసి రీ రికార్డింగ్ చేయడం, ఒక 10 సీరియల్స్కు నేను టైటిల్ సాంగ్స్ చేశానండి.
ఓకే. ఓకే.
అందులో బాలు గారు 2 పాటలు, మనోన్నయ్య 4 పాటలు, మాల్గుడి శుభ, మాలతి వీళ్ళందరూ పాడినవి. ఇవి కాకుండా నా స్టేజ్ ప్రోగ్రామ్స్లో అందరూ పార్టిసిపేట్ చేశారు. బాలు గారు, ఒక చాలా మాధవపెద్ది గారు, పివి శ్రీనివాస్ గారు, ఒక కార్యక్రమాలు అలా ఉండేవి.
ఓకే.
అంటే నేనేమంటానంటే మనకి ఎక్కడ ఏదైతే లేదో దాన్ని పొందడం కోసం కొన్ని డైరెక్షన్స్ మార్చు, దిశ పరిణామాలు మార్చుకుని దాంట్లోకి మళ్ళీ రావచ్చు.
అంటే మీరు ఫస్ట్ డబ్బింగ్ ఆర్టిస్టా? లేకపోతే మ్యూజిక్ డైరెక్టరా? సింగరా? అసలు ఏంటి సార్ మీరు అసలు ఇండస్ట్రీలో మీ పొజిషన్ ఏంటి?
నిజానికి ఏది కాదండి, ఇది ఏది కాదు. ఇప్పుడు డబ్బింగ్ అంటే నాకు దాని మీద మోజు లేదు, కానీ అక్కడ కూడా నేను పనికి వస్తానని నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి, అంతే. అప్పుడు ఆలోచన, నాకెవరో చెప్పారు, నేను మిగతా వాళ్ళందరికీ చెప్పాలి, ఇంతే.
అదే.
అది ఒక్క మాట 1450 సినిమాలు అవెంజర్స్ వరకు నన్ను తీసుకెళ్ళిపోయిందండి.
ఓకే.
ఇప్పుడు హాలీవుడ్లో 9 భాషల్లో ఒక సినిమా, అంటే నేను నా వాయిస్ యాక్టింగ్ డైరెక్షన్లో జరుగుతుందన్నమాట. నేను దానికి గాత్ర నటన దర్శకత్వాన్ని పెట్టానండి.
ఓహో!
షూటింగ్ వేరు, వాయిస్ మీద నటించడం వేరు.
ఓకే.
ఇది చాలామందికి తెలియదు.